హాయ్ అండి, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇవాల్టి వీడియోలో అయితే నార్మల్గా మనం ఇంట్లో కబోర్డ్లు కానీ అద్దాలు కానీ అలాగే గ్యాస్ స్టవ్, చిమ్నీ ఇలాంటివి క్లీన్ చేసుకోవటానికి కోలిన్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఆ కోలిన్ చాలా రేటు ఉంటుందన్నమాట. అంత రేటు పెట్టి కొనుక్కొచ్చినా కూడా ఎక్కువ రోజులైతే రాదండి. సో ఈ వీడియోలో అయితే ఇంట్లోనే కోలిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా ప్రిపేర్ చేసి గ్యాస్ స్టవ్నైనా చిమ్నీనైనా అలాగే గ్లాస్నైనా కూడా కొద్దిగా స్ప్రే చేసి క్లీన్ చేశారంటే చాలా బాగా వస్తాయండి. వీడియోలో క్లీన్ చేయకముందు అలాగే క్లీన్ చేసిన తర్వాత కూడా ఎంత నీట్గా ఉన్నాయనేది చూపిస్తానండి. ఇంకా లేట్ చేయకుండా కోలిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక పెద్ద గిన్నెలోకి ఒక రెండు లీటర్ల దాకా నీళ్లు తీసుకోండి. ఇక్కడ నేనైతే అన్నీ రెండు లీటర్ల క్వాంటిటీకి చెప్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఒక అరకప్పు సోప్ లిక్విడ్ వేసుకోండి. మీ దగ్గర సోప్ లిక్విడ్ లేకపోతే కనుక సర్ఫ్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు కంఫర్ట్ కూడా వేసుకోండి. కంఫర్ట్ వేసుకోవటం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే ఒక అరకప్పు దాకా వెనిగర్ వేసుకోండి. ఇలా బేకింగ్ సోడా వెనిగర్ రెండు వేసుకోవటం వల్ల మనకి స్టవ్ పైన అలాగే చిమ్నీ పైన ఉండే జిడ్డు మరకలు అయితే ఈజీగా పోతాయండి. వెనిగర్లో సోడా వేసి కలుపుకోవటం వల్ల ఆ వెనిగర్ ఇంకా సోడా రెండు యాక్టివేట్ అయ్యి జిడ్డు మరకలు పోవడానికి బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని మన దగ్గర పాతవి కోలిన్ డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకున్నామంటే సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర కోలిన్ డబ్బా లేకపోతే కనుక ఏవైనా స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ నిండా వేసుకొని మిగిలిన దాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ డబ్బాలోకి వేసుకొని స్ప్రే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ స్ప్రే వేసి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే చాలా గలీజ్గా ఉంది కదా. ఫస్ట్ అయితే చేసుకున్న లిక్విడ్ని అయితే కొద్దిగా స్ప్రే చేసేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేసాను అనమాట. అలా ఒక రెండు నిమిషాల పాటు వదిలేసామంటే వెనిగర్ అలాగే సోడా మొత్తం యాక్టివేట్ అయ్యి జిడ్డు మొత్తాన్ని పోగొడుతుందండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేయాలి.
ఇలా తుడుచుకునేటప్పుడు క్లాత్ని మళ్ళీ మధ్యలో ఒకసారి నీళ్ళల్లో దేవేసి మళ్ళీ నీట్గా తుడుచుకొని ఫైనల్గా పొడి క్లాత్తో తుడుచుకున్నామంటే గ్యాస్ స్టవ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అయితే మీకే కనిపిస్తుంది కదండి, చాలా నీట్గా వచ్చిందనమాట. అలాగే చిమ్నీ కూడా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చిమ్నీ అయితే ఎంత మరకలు పట్టిందో చూడండి. మనం వంట చేసినప్పుడు చిమ్నీ పైన ఎగిరిపోయి మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుందన్నమాట. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్ప్రేని చిమ్నీ పైన మొత్తం ఇలా స్ప్రే చేసేసి ఒక పది నిమిషాల పాటు వదిలేయాలండి. చిమ్నీ పైన ఎక్కువ జిడ్డు మరకలు ఉంటాయి కాబట్టి పది నిమిషాలు వదిలేయాలన్నమాట. ఆ తర్వాత క్లాత్తో తుడిచేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ నేనైతే చిమ్నీని పైన కింద మాత్రమే క్లీన్ చేశానండి. మధ్యలో హోల్ ఉంది చూడండి, అక్కడైతే క్లీన్ చేయలేదన్నమాట. చూసారు కదా ముందుటికి తర్వాతకి చిమ్నీ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలాగే కబోర్డ్లని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. కిచెన్లో ఉండే కబోర్డ్లని డైలీ పట్టుకోవటం వల్ల వాటిపైన అయితే మరకలు పడుతూ ఉంటాయి కదా. సో ఈ లిక్విడ్ని కొద్దిగా ఇలా స్ప్రే చేసి తుడుచుకున్నామంటే షైనింగ్గా చాలా బాగా వస్తాయండి. మనం కంఫర్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి మన కిచెన్ కూడా గుమగుమలాడిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఇలాంటి గ్లాజీ ఫినిషింగ్ కబోర్డ్లు అయితే షైనింగ్గా చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ క్లీన్ చేయకముందు అలాగే క్లీన్ చేసిన తర్వాత డిఫరెన్స్ అయితే మీరే చూడండి, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయన్నమాట. ఈ లిక్విడ్ని అయితే నేను కూడా ఇంట్లో ఫస్ట్ టైమే ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేశాను కదా అని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. మనం డీమార్ట్కి ఇలా వెళ్ళినప్పుడు ఎన్ని సరుకులైనా తీసుకుంటాం కానీ ఇలా కోలిన్ని వందలు వందలు పెట్టి కొనాలంటే మనసు రాదు కదా. సో ఇలా ఇంట్లో ఉండే వాటితోనే కోలిన్ ప్రిపేర్ చేసుకోండి. గ్లాసులైనా కబోర్డ్లైనా అలాగే గ్యాస్ స్టవ్ అయినా దేన్నైనా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇంకా ఇప్పటి నుంచి బయట కోలిన్ అస్సలు కొనుక్కోను అనమాట. ఈ లిక్విడ్ని ఎప్పుడూ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. మీలో కూడా ఎవరికైనా హెల్ప్ అవుతుందనుకుంటే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ గ్లాస్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా వచ్చిందండి. ఇలాంటి అద్దాలు ఏవైనా క్లీన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ క్లాత్తో తుడిచిన తర్వాత ఫైనల్గా న్యూస్ పేపర్తో క్లీన్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా అద్దం ఎంత నీట్గా వచ్చిందో. చూసారు కదండి, ఇంట్లోనే హోమ్ మేడ్ కోలీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బయట వందలు వందలు పోసి కొనే బదులు ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు నెలలు ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.